కర్ణాటక ప్రభుత్వంతో వన్యప్రాణి సంరక్షణ, అటవీ సంరక్షణ అంశాలపై చర్చించడానికి కర్ణాటక వెళ్ళిన ఏపీ డీసీఎం గారు అక్కడ అల్లు అర్జున్ సినిమాపై తనకున్న ద్వేషాన్ని, విషాన్ని, కడుపు మంటను మొత్తాన్ని కక్కేశాడు. అదే డీసీఎం గారు వైజాగ్లోని ఎర్రమట్టి దిబ్బలను బుల్డోజర్లతో, టిప్పర్లతో తరలించకపోతూ ఉంటే అక్కడ పర్యావరణ విధ్వంసం జరగలేదా? ఎందుకు మౌనం వహించారు? రిషికొండలో పర్యాటక శాఖ బిల్డింగులు కడుతూ ఉంటే పర్యావరణ విధ్వంసం జరుగుతుందంటూ గగ్గోలు పెట్టారు, పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన ఆదివాసీలు ఆంధ్ర తెలంగాణలో అడవుల్లో నివాసాలు ఏర్పరచుకొని వందల ఎకరాల్లో అడవులను ధ్వంసం చేస్తూ ఉంటే అక్కడ పర్యావరణ విధ్వంసం జరగట్లేదా? ఒక్కో వ్యక్తికి వ్యవసాయ పరంగా 5 ఎకరాలు ఉంటే సరిపోతుంది. కానీ వాళ్ళు వందల ఎకరాలు అడవులను నరికి విధ్వంసం సృష్టిస్తున్నారు. పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నారు. అవి కనిపించట్లేదా పవన్ కళ్యాణ్ గారికి?